ఉదయం నుంచి పని చేసి చేసి మధ్యాహ్నం భోజనం చేయగానే అలసి సొలసి ఉన్న శరీరం విశ్రాంతి కోరుకుంటుంది. దాంతో ఆటోమేటిక్గా కనురెప్పలు మూతలు పడతాయి. పని చేయలేం. అలాంటప్పుడు ఓ అరగంట పని ఆపి నిద్రపోవడమే మంచిది. దాంతో అలసట తీరి కొత్త ఉత్సాహంతో పనిచేస్తారు. అందుకే దీన్ని పవర్ న్యాప్ అని అంటారు. అయితే ఈ మధ్యాహ్నం నిద్ర అనేది మితిమీరితే మాత్రం హానికరమైన ప్రభావం తప్పదంటున్నారు నిపుణులు. పగటి నిద్ర పనికి చేటు అన్నట్లు ఆరోగ్యానికి కూడా ప్రమాదమే. మధ్యాహ్నం ఎక్కువసేపు నిద్రపోవటం ఆరోగ్యానికి హానికరం. ఇది రాత్రిపూట నిద్రను ప్రభావితం చేస్తుంది. మధ్యాహ్నం నిద్రపోవటం వల్ల స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఇరవై శాతం కంటే ఎక్కువ పెరుగుతుందని Medical Journal of American Academy of Neurology గతంలో చేసిన అధ్యయనం చెబుతోంది. అంతేకాదు, మధ్యాహ్నం తొంభై నిమిషాల కంటే ఎక్కువసేపు నిద్రపోయే వారికి పక్షవాతం వచ్చే ప్రమాదం ఇరవై ఐదు శాతం ఉంటుందట. కొలెస్ట్రాల్ స్థాయిలలో ఆటంకాలు ఎక్కువ నిద్రను కోల్పోయే రూపంలో కూడా గుర్తించవచ్చని అధ్యయనంలో వెల్లడైంది. పగటి నిద్ర కారణంగా ఊబకాయం వస్తుంది. బాడీ బయాలజికల్ సైకిల్ దెబ్బతింటుంది. రాత్రి నిద్ర లేకపోతే అధిక రక్తపోటు, డయాబెటీస్, గుండె జబ్బులు, ఆందోళన లాంటి అనారోగ్య సమస్యలొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందంటున్నారు. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంగా ఉన్నవారు మాత్రం పగలు గరిష్టంగా తొంభై నిమిషాల పాటు నిద్రపోవచ్చట. మిగిలిన వారు గరిష్టంగా పది నిమిషాల నుంచి అరగంటలోపు మాత్రమే పడుకోవాలి అంటున్నారు నిపుణులు.